కొత్తగా ఏర్పాటైన కేంద్ర మంత్రి మండలి నేడు తొలిసారి భేటీ కానుంది. ప్రధాని modi నివాసంలో ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు కేబినెట్ సమావేశం కానుంది. modi అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి సెంట్రల్ మినిస్టర్స్ హాజరు కానున్నారు. ఈ సమావేశంలో మంత్రులకు శాఖల కేటాయింపు, ఇతరుల అంశాలపై చర్చించే అవకాశం ఉంది. కొత్తగా ఏర్పాటైన కేంద్ర మంత్రి మండలి నేడు తొలిసారి భేటీ కానుంది. ప్రధాని modi నివాసంలో ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు కేబినెట్ సమావేశం కానుంది. modi అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి సెంట్రల్ మినిస్టర్స్ హాజరు కానున్నారు. ఈ సమావేశంలో మంత్రులకు శాఖల కేటాయింపు, ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ చెప్పండి.
అయితే కొత్తగా కొలువు తీరిన కేబినెట్ ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ప్రధానమంత్రి నివాసంలో భేటీ కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర modi ఆధ్వర్యంలో కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతుంది. మరి ఈ నేపథ్యంలో కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అలాగే భవిష్యత్తులో తీసుకో ఈ దేశాభివృద్ధికి తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఆ ఉన్నటువంటి ప్రభుత్వం ముందున్న ఛాలెంజెస్ వీటన్నిటి మీద కూడా చర్చిస్తారు. చర్చించిన తర్వాత ఆ దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ రోజు తొలి కేబినెట్ లో పూర్తి పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాబినెట్ మీటింగ్ ఉంది. వాస్తవానికి క్యాబినెట్ మీటింగ్ అంటే ఓన్లీ ఫర్ క్యాబినెట్ మంత్రులుగా పిలుస్తారు, ఎంఓఎస్ పిలవరు. కానీ ఈసారి మీటింగ్ కి అందరినీ కూడా పిలిచే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం అందుతుంది.
రామకృష్ణ చెప్పండి, ఈ తొలి క్యాబినెట్ మీటింగ్ లో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఇది యాక్చువల్ గా ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ కాబట్టి ఆ, ఏం చేయబోతున్నాము, ప్లానింగ్ అనేది దాని మీద ఉంటది. మరి మేనిఫెస్టోలో వచ్చిన అంశాలపై చర్చిస్తారు. మరి దాంతో పాటు దేశాభివృద్ధికి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏమున్నాయనేది ఒక టూకీగా అందరితో కలిసి ఉంటుంది మీటింగ్. తర్వాత ఇక్కడి నుంచి ఎవ్రీ ఈ డే ఎవ్రీ వీక్ ఉంటుంది క్యాబినెట్ మీటింగ్. ఇంకా దశల వారీగా దేశాభివృద్ధికి సంబంధించిన అంశాలపై నిర్ణయాలు తీసుకుంటారు.
Right right Ramakrishna, thank you.